Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, జపాన్ రష్యాలో భూకంపాలు వస్తూ ఉన్నాయి, సునామీ వస్తూ ఉంది. ఒక నిమిషం మనందరం ఏకీభవించి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తాం. వాళ్ళందరూ క్షేమంగా ఉండాలని, సునామీ ఆగిపోవాలని, వాళ్ళ భద్రత కోసం ఒక నిమిషం మనం ప్రార్థించుకుందాం. దేవా స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. నీ పాదములకు స్తుతి, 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 స్తోత్రము నాయన. రాజులకు రాజా, ప్రభువులకి ప్రభువ, సర్వోన్నతుడా, నీకు స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మదేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, సమస్తము సాధ్యమైన దేవా, నీకు స్తోత్రం. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. గతించిన రాత్రంతా మమ్మల్ని కాచి కాపాడి నేటి ఉదయకాలాన్ని సురక్షితంగా మమ్మల్ని సజీవంగా లేవనెత్తిన దేవా, నీకు స్తోత్రము నాయన. ఈ దినము చూడగలుగుతున్నామంటే కేవలం నీ కృప నాయన. యేసయ్య, జపాన్ రష్యాలో జరుగుతున్నటువంటి భూకంపాల కోసం, సునామీల కోసం ప్రార్థిస్తుంటున్నాము నాయన. అక్కడ ఉన్న ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. ఆ చుట్టుపక్కల ప్రాంతంలో కలుగుతున్నటువంటి సునామీలు నాయన, ఇంకా ఏ ప్రాంతాలకైతే ప్రభు అలర్ట్ ఉందో నాయన, వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ రెక్కల కింద భద్రపరిచిన తండ్రి అయా, కలుగుతున్నటువంటి భూకంపాలు, కలుగుతున్నటువంటి సునామీలు నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ఆగిపోవునుగాక. సమస్తము నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో నిమ్మలించునుగాక. వాతావరణం అంతా కూడా నీ ఆధీనంలోకి తీసుకొని ఆయన ఒక మాట సెలవీయగా భూమిని ఆకాశమును సృజించి సమస్తమును కలుగజేసినటువంటి గొప్ప మహోన్నతుడవైన దేవుడవై ఉంటున్నావు నాయన. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నీకు సమస్తము సాధ్యము నాయన. కనికరించు ప్రభువా, ప్రభువా సహాయం చేయి నా తండ్రి. బిడ్డలను జ్ఞాపకం చేసుకో నాయన. అక్కడ ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి నష్టాలు జరగద్దు నాయన, ఏ ప్రాణహాని జరగద్దు నాయన. కృప చూపించు, నెమ్మదిని దయచేయి ప్రభువా, సహాయము దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. ఇదిగోనైనా నీ వాక్యం సెలవిస్తుంది, అక్కడక్కడ భూకంపములు పుట్టును, సూచనలు కనబడును. అయ్యా, ఈ సూచనలు మాకు మీరు చూపిస్తున్నారు నా తండ్రి. ఇదిగో నేను త్వరగా రానై ఉన్నాను, మీరంతా సిద్ధం కలిగి ఉండుడి అని సూచనలు చూపిస్తుంటున్నారు నాయన. అయ్యా, ఈరోజు ఏ బిడ్డ అయితే ఇంకా రక్షణ పొందలేదు, ఇంకా ఏ బిడ్డ అయితే మారు మనసు పొందలేదు, వాళ్ళందరి కోసం ప్రార్థిస్తుంటున్నాము. మేమంతా నీ పాద సన్నిధికి వస్తుంటున్నాము నాయన. ఇదిగో నాయన, మా పాపములన్నీ క్షమించు నాయన, మా దోషములన్నీ క్షమించు నాయన, మా అపరాధములన్నీ క్షమించు నా తండ్రి. శుద్ధ హృదయము దయచే ప్రభు, మారు మనస్సు దయచే తండ్రి, రక్షణ దయచే ప్రభు. ఇదిగో నాయన, సిద్ధపాటు కలిగిన తండ్రి, నువ్వు వచ్చినప్పుడు ఎత్తబడి గుంపులో మేము ఉండుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. అయ్యా, మమ్మల్ని అందరినీ కూడా నీ యొక్క రెక్కల కింద భద్రపరిచి మమ్మల్ని కాచి కాపాడమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. దయచేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే మాకు పంపించండి, మీకోసం ప్రార్థిస్తాం. Praise the Lord.